నా పేరు రామ్జీ చక్రవర్తి. నేను మొట్టమొదటిసారిగా ఈ యొక్క కార్యక్రమానికి అటెండ్ అయ్యాను. ఈ యొక్క మేడే కార్మికుల దినోత్సవాన్ని మనము ఈ కమలాపూర్ గ్రామం, డిచ్పల్లి మండలంలోని నిజామాబాద్ జిల్లాలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముందుగా ఉపాధి కూలీలను మనము గౌరవించుకొని సన్మానించుకుందామన్న ఆలోచన విధానం ఈ కట్ట నరేష్ నాయక్ గారిది చాలా మంచి ఆలోచన. ప్రపంచ కార్మికులారా ఏకం కండి,
ఒక ప్రోగ్రామ్కి వచ్చిన అట్లనే ఆడికెళ్ళి నేను వచ్చి స్టార్ట్ అవుతున్నా, వస్తున్నా.
మీ యొక్క హక్కులను మీరు తెలుసుకోండి. అలాగే ప్రజల కోసం పోరాడుతున్నటువంటి ఈ యొక్క సమస్యలకు పోరాడుతున్నటువంటి నరేష్ అన్న అందరిలో ముందుంటాడని ఈ ప్రోగ్రామ్ని నిర్వహించినటువంటి నరేష్ అన్నకు అందరికీ మేడే శుభాకాంక్షలు.
సరే సరే సరే, ఓకే ఓకే, రైట్, ఓకే, సరే సరే, ఓకే.
జై భీమ్.